మనం మాట్లాడుకుందంటే వాస్తు పరంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎక్కడ మనం మాట్లాడుకున్న ఆరోగ్య సమస్యలే ఉన్నాయి. అయితే మనం దీన్ని మనము అఫ్కోర్స్ ఒక మహమ్మారి మనల్ని పీడిస్తున్నా కానీ వాస్తు కూడా దానికి తోడవుతుందని చెప్పుకోవచ్చు కదా మనం. అంటే వాస్తుపరమైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మనము అనారోగ్య సమస్యలు వస్తాయంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మా, నేను ఒకటే చెప్తాను, అనారోగ్య సమస్యలు అనేది రావడానికి అనేక రకమైన కారణాలు ఉంటాయి. ఇప్పుడు ప్రకృతిలో ఎన్నో రకమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణ కరోనాని కూడా మనం తీసుకుందాం. వాస్తు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది కరోనాకు తెలియదు. సోషల్ డిస్టెన్స్ పాటించకపోయినా, మాస్కులు వేసుకోకపోయినా, కరోనా నుంచి అంటే ప్రభుత్వం ఇచ్చే సూచనలు పాటించకపోయినా, ఆ జాగ్రత్తలు పాటించకపోయినా కరోనా మనకు వస్తుంది. ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా బాధలు పడుతున్నాం. కానీ మేమేమంటామంటేనమ్మా, వాస్తు ఉన్న వాళ్ళకి కరోనా పీడిస్తూ ఉంటుంది, లేని వాళ్ళకి కూడా పీడిస్తుంటుంది.
అవును,
కానీ ఇక్కడ ఒకటి జరుగుతుందమ్మా, ఎప్పుడైతే మన గృహము బలంగా ఉంటుందో మనల్ని రక్షిస్తుంది. కరోనా వచ్చినా కూడా అది ఏదో రూపంలో మన ప్రాణాన్ని, మనల్ని, మన కుటుంబాన్ని కాపాడుతుంది.
కాపాడు
కానీ ఇటు వాస్తు బలం లేనప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటేనమ్మా, మనం బలి అయిపోయే అవకాశం ఉంది, అంటే నష్టపోయే అవకాశాలు మెండుగా ఉంటాయి.
ఎక్కువ
ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఒక ఒక కంపెనీని ఎత్తేసారనుకుందాం, అంటే ఒక ఫ్యాక్టరీ పరిశ్రమ కావచ్చు, అందులో ఒక మూడు వందల నాలుగు వందల మంది ఎంప్లాయీస్ జాబ్ చేస్తూ ఉంటారు. ఆ కంపెనీని ఎత్తేయడం వలన మూడు వందల నాలుగు వందల మంది రోడ్డు మీద పడతారు, వాళ్ళకు ఉపాధి కోల్పోతున్నారా కాదా? అక్కడ వాస్తు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బయటికి వచ్చైనా తట్టుకొని నిలబడగలుగుతారు. కానీ వాస్తు లేని వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు.
పడతారు.
ఇక్కడ కూడా అంతేనమ్మా, అనారోగ్య సమస్యలు పీడించడానికి వాస్తు దోషం కూడా ఒక కారణం ఉంటుంది. అంటే అష్టదిక్పాలకులో తెలిసి తెలియని పొరపాటు చేయడం వలన కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. అష్టదిక్కుల్లో ఒక్కొక్క దిక్కు నుంచి ఒక్కొక్క సమస్య ఏర్పడుతుందమ్మా. ఉదాహరణకి ఉత్తర దిక్కు కుబేరుడు అధిపతి అమ్మ. కుబేర స్థానంలో బృహస్పతి ఉంటాడు, ఆయన జ్ఞానాధిపతి. కుబేరుడు నవనిధి నాయకుడు, ధనం ధాన్యం ఆయన ఈ ప్రపంచానికి ధనాధిపతి.
ఆయన స్థానంలో దోషం ఉన్నప్పుడు ఆర్థికపరమైన బాధలు ఉంటాయి, భయంకరమైన ఆర్థికపరమైన బాధలు ఉంటాయి. అదేవిధంగా మన డబ్బు పరులకు ఇచ్చినా కూడా రిటర్న్ రావమ్మ. నమ్మించి డబ్బులు తీసుకొని పోతారు, లేక మంచితనంలో మన డబ్బులు తీసుకొని ఇస్తారు, అధిక వడ్డీ ఇస్తామనో ఏదో ఒకటి, ఒక ప్లాట్ కొంటున్నాం, ఒక ల్యాండ్ కొంటున్నాం, ఇంత ఆర్థిక సహాయం కావాలంటే సరే చిన్ననాటి దోస్తు అనుకోనో ఏదో మనం మన భాషలో మనం అనుకొని వాళ్ళకి ఇస్తాము. కానీ ఆ డబ్బులు రిటర్న్ రాక, లేదంటే మధ్యవర్తి దగ్గర ఇప్పించి కూడా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి గృహాలని మేము పరిశీలించినప్పుడు ఉత్తర దిక్కు బాల్కనీ ఉంటుంది కదమ్మా, కప్పు అసలు ప్రహారీ గోడ మీదకి వచ్చేస్తుంటుందమ్మా. శాస్త్రం ఏమంటుందంటే కుబేర స్థానము మూడు అడుగులు ఓపెన్ స్కై ఇవ్వండి, ఆకాశం తెరిపి ఇవ్వండి. అంత అవకాశం లేకుంటే మన తొమ్మిది గ్రహాలకి తొమ్మిది ఇంచులైన ఓపెన్ స్కై ఇవ్వండి. అంటే ప్రహారీ గోడకి బాల్కానికి కప్పు ఓపెన్ స్కై, పైనుంచి ఆ కుబేరుడు ఆశిస్తులు మన మనకు మన కుటుంబానికి వచ్చే విధంగా ఆకాశం నుండి ఓపెన్ స్కై ఇవ్వండి. జనరల్గా ఓపెన్ స్కై ఉంటే ఏం జరుగుతుందమ్మా? గాలి వెలుతురు, చెడు గాలి, మనం వదిలే గాలి అంతా పైకి వెళ్ళిపోతుంది. కానీ అది లేనప్పుడు అదే గాలిని మనం పీల్చుకొని కూడా సైంటిఫిక్గా మనం నష్టపోతున్నామా కాదా? అందుకని కుబేర స్థానంలో కప్పు ఉండడం వలన ఆర్థికపరమైన రుణ బాధలు భయంకరంగా ఉంటుంది. ఇంకా మనం చూస్తేనమ్మా వాయంలో కప్పు వేసేస్తారు, వాయంలో ఒక బాత్రూమ్ కట్టేస్తారమ్మా. అప్పుడు ఆ గృహానికి ఎల్ టైప్లో అది పెరిగిపోతూ ఉంటుంది. వాయుమూల పెరగడం కానీ వాయుమూల మూతపడడం వలన అనవసరమైన అపనిందలు, శత్రువు భయము, పక్క ఇంటి వాళ్ళు కూడా ఓర్వలేకపోతూ ఉంటారమ్మా. ఎంత భయంకరమైన బాధల్ని అనుభవిస్తూ ఉంటారంటే అంత బాధలు అనుభవిస్తారు. కానీ ఇట్లా మాకు ఇలా బాధలు వస్తున్నాయంటే వాస్తు కారణం అంటే అసలు వాస్తు లేదు ఏం లేదని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు, లేదని. కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అదేవిధంగా ఒకరికి డబ్బులు ఇచ్చాము, ఒక పది లక్షలు ఐదు లక్షలు కష్టపడో మధ్యవర్తిగా ఇచ్చినాం, ఆ డబ్బులు మనకు రావాల్సిన టైంలో రానప్పుడు ఆ అదొక బాధ, అంటే ఎంత బాధ ఉంటుందో వాళ్ళకు మాత్రమే తెలుస్తుందమ్మా. అందుకని నేను చెప్తున్నాను, ఇలాంటి భయంకరమైన బాధలు ఉన్నాయని మీరు ఇబ్బంది పడకండి. ఆ దోషాన్ని సవరించే మార్గం ఉందా లేదా? ఎందుకంటే మనం ఇంజనీరింగ్ సలహా తీసుకుందాం, సైంటిఫిక్ సలహా తీసుకుందాం, వాస్తు సలహా తీసుకుందాం, ఏదైనా అది రెక్టిఫికేషన్ అవుతుందా లేదా? రెక్టిఫికేషన్ చేసుకోలేనప్పుడు నేనున్నాను, అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసి పడేస్తాను. ఎలాంటి అష్టదిగ్బంధన? కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన, రుణ విమోచన అష్టదిగ్బంధన. ఒక లోన్ మనకు రావాలన్నా లోన్ తీర్చాలన్నా కుబేరుడు అనుగ్రహం ఉండాలి. అలా లేనప్పుడు ఆర్థికమైన బాధలు భయంకరంగా ఉంటాయి. అందుకేనమ్మా కుబేరుడు అనుగ్రహం లేకుంటే ఎంతో మంది నష్టపోతూ ఉంటారు.
మనం అంటానమ్మా, తెలుగులో మనం ఉత్తర దిక్కు ఉంటాం, ఇంగ్లీష్లో నార్త్ అంటాం. ఏదన్నా ఉత్తర దిక్కు లార్డ్, దానికి సంబంధించిన వాడు కుబేరుడు. ఆయన స్థానంలో శ్మశాన భైరవి ఉంటుందమ్మా. ఇలా దోషం ఉన్న వాళ్లకు ఏమీ ఉండదమ్మా. వాస్తవానికి వాళ్లకు ఆర్థికపరమైన సంపద లేక విలవిలలాడుతూ ఉంటారు. ఇంకా ఇలాంటి వాతావరణంలో ఆర్థిక వ్యవస్థ భయంకరంగా ఉండి వైద్యానికి కూడా డబ్బులు లేక ఎంతోమంది ఇబ్బంది పడే వాళ్ళని కూడా నేను చూశాను. ఎందుకు మన వాస్తు దోషాలతో నిర్మాణం చేసుకోవాలి? ఎందుకు ఈ ఇబ్బందులు పడాలి? భగవంతుడు మనకు మంచి నాలెడ్జ్ ఇచ్చారు, మంచి అవకాశం ఇచ్చారు, మంచి ఇల్లు కట్టుకునే అవకాశం మీకే ఇచ్చారు. ఆ స్థలం చూపించుకొని నీట్గా డిజైన్ చేసుకొని కట్టుకుంటే ఈ బాధలు ఉండవు కదమ్మా. అందుకే నేను అంటాను, మా ఆఫీస్ నుండి మొదట నేను స్థలం చూసిన తర్వాత నేను డిజైన్ ఇస్తాను. ఇక బాగా అందుబాటులో లేనప్పుడు వాట్సాప్ ద్వారా కూడా ప్లాన్ చూసిస్తాను. ఇంకా దానికి అవసరం ఉంటే టోటల్ సైట్ మ్యాప్ తీసి